గురు గురు 500 అర్జెంట్ కావాలి. మంచి మూడ్లో ఉన్నట్టున్నాడు.
ఆ డబ్బు ముట్టుకోవద్దు.
ఏమిటి గురు?
అది పాప సొమ్ము. దాన్ని ఎక్కడే చేర్చాలి అక్కడికే చేర్చాలి.
ఎక్కడికి చేరుస్తావు గురు? ఆ పిల్ల దగ్గరికా? ఇంకెక్కడి పిల్లలే గురు. మన కేసు అయిన తర్వాత నిద్రమాతలు మింగిందట, కేసు సీరియస్ అట, హాస్పిటల్లో చేర్పించారట. బతుకుతుందో లేదో అనుమానమే.
ఈ మందులు తీసుకురండి.
అలా. డాక్టర్ ఎలా ఉంది?
ఇప్పుడే స్పృహ వచ్చింది, త్వరలోనే కోలుకుంటుంది.
Thanks.
ఏమండి, ఈ బిల్లు వీకెండ్ లాగా పే చేయాలి.
అభి ఉన్నాడా?
లేడు.
మరి అతని బైక్ ఇక్కడుందేమిటి?
ఏం లేదు, బైక్ అమ్మేమన్నాడు.
అమ్మేమన్నాడా? ఎందుకు?
గురు
ఎరా డబ్బు తెచ్చావా?
లేదు.
ఏ మోటార్ సైకిల్ అమ్మలేదా?
లేదు.
ఎందుకని?
అది
నేనే అమ్మద్దన్నాను.
నువ్వెందుకు వచ్చావు?
డబ్బు ఇవ్వడానికి.
నాకు డబ్బు అక్కర్లేదు.
చూడలడు, నేనేం పరాయదాన్ని కాదు. నా అవసరం కొద్దీ నీ చుట్టూ తిరగడం లేదు. నీ అవసరం కోసం నా దగ్గర డబ్బు తీసుకుంటే తప్ప.
నీ డబ్బు నాకేం అక్కర్లేదు.
ఒరే మొద్దు మొహమా, నువ్వైనా చెప్పవా?
తీసుకో గురు. నా చేతికి ఇవ్వండి అమ్మగారు.
చూడు, డబ్బుకేం తొందర లేదు. రుణం తీర్చుకోవాలంటే చాలా మార్గాలున్నాయి. వస్తాను.
సారీ, రూమ్ నెంబర్ 16 బిల్ సెటిల్ చేయి.
చూడండి, ఆమెకి ఇప్పుడు బాగానే ఉంది, చూస్తారా? రండి.
ఏమండి, ఆవిడికి స్నానం చేయించాలి, మార్చడానికి బట్టలు పంపించండి.
అలాగే చేస్తా.
ఆగో, ఇక్కడికి ఎందుకు వచ్చావు? నన్నేం ఉద్ధరిద్దామని? నేను చచ్చిన తర్వాత నా శవాన్ని తీసుకెళ్లి వ్యాపారం చేద్దామనా? ఏమిటమ్మా? డాక్టర్, అతన్ని ఇక్కడి నుంచి ముందు బయటకు వెళ్ళిపోమని చెప్పండి. అతను ఒక్క క్షణం ఉన్నా నేను భరించలేను.
చూడమ్మా, నువ్వెందుకు చావాలనుకున్నావో దానికి అతను ఎంతవరకు కారణమో నాకు తెలియదు. కానీ అతన్ని ఇక్కడికి తీసుకురాకపోయినా, ఇంత ఖర్చు పెట్టి స్పెషల్ ట్రీట్మెంట్ ఇప్పించకపోయినా, పగలు రాత్రి మాకంటే శ్రద్ధగా నిన్ను చూడకపోయినా నువ్వు బతికేదానివి కాదు. అసలు నీ కోసం వచ్చిన వాళ్ళు గాని, నీ గురించి పట్టించుకున్న వాళ్ళు గాని ఎవ్వరూ లేరు. దిక్కు మొక్కు లేని అనాథలా జనరల్ హాస్పిటల్లో పడున్న నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఇంత శ్రద్ధ తీసుకున్న వ్యక్తిని నువ్వెందుకు ఇలా అసహించుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు.
ఎవరు?
Hello.
Hello,
Can I meet the lawyer?
నీ బంద. What is this nonsense? What is why? Rajahmundry, Kakinada, Calcutta, America, London, Paris, bus why bus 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 stand.
చూడండి
What is
చూడండి, మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు.
ఏ ఎంచక్కా తెలుగులో మాట్లాడుతున్నావు కదా, పెద్ద అమెరికా నుంచో రష్యా నుంచో దిగొచ్చేట్టు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు ఎందుకు? తెలుగులో మాట్లాడు.
లాయర్ గారు ఉన్నారా?
ఎందుకు?
ప్రైవేట్గా మాట్లాడాలి.
ఏంటే ఏంటే నువ్వు ప్రైవేట్ గా మాట్లాడేది? పబ్లిక్ వైఫ్ నేను ఇక్కడ ఉంటుండగా.
ఏయ్ ఏమిటి గోళ?
చూడండి, ఇది మీతో ప్రైవేట్ గా మాట్లాడతానంటుంది.
ఇదిగో చూడండి, అదే గిది అని పిచ్చి పిచ్చిగా మాట్లాడాలంటే మర్యాద ఉండదు.
ఏంటే ఏం చేస్తావంటే నువ్వు?
ఏయ్ ఇంట్లో బా, ఇంట్లో బా, పో అక్కడి నుంచి. ఏమిటండి, ఏం కావాలి మీకు?
నేను లాయర్ గారితో మాట్లాడాలి.
లాయర్ నేనే, ఆ స్వప్నకి తండ్రి నేనే.
లాయర్ స్వప్న గారితో మాట్లాడాలి.
కేసు విషయం ఏదైనా మాట్లాడాలంటే నువ్వు పో అక్కడి నుంచి, పో అక్కడి నుంచి, పో.
నా గురించి మాట్లాడటానికి ఇదే అవుతుంది.
కేసు గురించి మాట్లాడాలంటే ఆవిడ అంత పోట్లాడుతుంది ఎందుకండి?
అదో పిక్యులర్ కేసు అండి. చూడండి, మీరు ఏదైనా కేసు విషయమే స్వప్నతో మాట్లాడాలని అనుకుంటే ముందు నాతో మాట్లాడాలి. ఆ కేసు టేకప్ చేయాలా అక్కర్లేదా అనేది నిర్ణయించేది నేను.
నేను మా ఆయనకు విడాకులు ఇవ్వాలనుకున్నాను. ఇస్తే నష్టం ఏమిటో, ఇవ్వకపోతే లాభం ఏమిటో కనుక్కుందామని వచ్చాను.
చూడమ్మా, ఇలాంటి కేసులు మా అమ్మాయి టేకప్ చేయదు.
ఏ
వీలైనంత వరకు కలిసి ఉండే కేసులే కానీ విడిపోయే కేసుల్ని ఒప్పుకోదు.
లాయర్ అని బోర్డు పెట్టుకున్నాక ఏ కేసు వచ్చినా ఒప్పుకోవాలి.
నువ్వు ఒప్పుకో అమ్మా, వెళ్ళురా.
ఆ బోర్డు తీసి అవతల పారే.
తీసి పారేస్తావు నువ్వు చెప్పావని.
ఏమి డాడీ?
ఈవిడ మొగుడికి విడాకులు ఇస్తుందట.